రోజు మన వాక్య భాగం ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 17 నుండి 21వ వచనం వరకు శ్రద్ధగా వినండి. ప్రతి నావికుడు, ఎక్కడికైనా సబురు చేసే ప్రతివాడు, ఓడవారు, సముద్రము మీద పనిచేసి జీవనము చేసే వారందరూ దూరముగా నిలిచి దాని దహన ధూమమును చూచి కేకలు వేస్తూ చెప్పుకున్నారు, ఈ మహాపట్టణముతో సమానమైనదేది? వారు తమ తలల మీద దుమ్ము పోసుకొని ఏడుస్తూ దుఃఖిస్తూ కేకలు వేస్తూ చెప్పుకున్నారు, అయ్యో అయ్యో, ఆ మహాపట్టణము, అందులో సముద్రము మీద ఓడలు గల వారందరూ దాని అందలి అధిక వ్యయము చేత ధనవంతులయ్యారు. అది ఒక్క ఘడియలో పాడైపోయిందే. పరలోకమా, పరిశుద్ధులారా, ప్రవక్తలారా, దానిని గూర్చి ఆనందించండి. ఏలయనగా దానిచేత మీకు కలిగిన తీర్పునకు ప్రతిగా దేవుడు ఆ పట్టణమునకు తీర్పు తీర్చి ఉన్నాడు. తరువాత బలిష్ఠుడైన ఒక దూత గొప్ప తిరగటి రాతి వంటి రాయి ఎత్తి సముద్రములో పడవేసి, ఈలాగు మహాపట్టణమైన బబులోను వేగముగా పడద్రోయబడి ఇక ఎన్నటికీ కనపడకుండా పోతుంది అని చెప్పాడు. శ్రోతలు వింటున్నారా? ఓడల్లో పనిచేసే సిబ్బంది తమ ప్రగాఢ సంతాపం వెలిబుచ్చుతున్నారు. సముద్ర వ్యాపారం వల్ల వారు అంతకు ముందు ఎంతో లాభం గడించారు. అలాంటి బబులోను కూలిపోయింది. వర్తక వ్యాపారాలకు తీరని నష్టం వాటిల్లింది. ద్రవ్యోల్బణం, ఆర్థికంగా గొప్ప ప్రతిష్టంభన ఏర్పడ్డాయి. ఒక్క ఘడియలో అంత గొప్ప వ్యాపారం, వాణిజ్యం అంతా తగలబడిపోయింది. అకస్మాత్తుగా జరిగిన ఈ ఘోరమైన సంఘటనకు వీరందరూ నిర్ఘాంతపోయారు. అయ్యో అయ్యో అంటూ గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నారు. ఆ పట్టణాన్ని, దాని గత వైభవాన్ని తెగ పొగుడుతున్నారు. దీనితో సమానమైనది మరొకటి లేదు అంటున్నారు. తమ సంతాపాన్ని వ్యక్తం చేస్తూ నెత్తిన దుమ్ము బూడిదే పోసుకుంటున్నారు. ఈ వ్యాపార కేంద్రం మాకెంతో లాభం తెచ్చిపెట్టింది. దీని మూలకంగా మేము ఎంతో ఐశ్వర్యవంతులమయ్యాము. ఇప్పుడిది కుప్పకూలిపోయిందే అని ఏడ్పులు పెడబొబ్బలు పెడుతున్నారు. దేవుని తీర్పు ఇది. వాణిజ్య ప్రపంచం ఏడుస్తుంటే పరలోకమందలి పరిశుద్ధులు, అపొస్తలులు, ప్రవక్తలు దేవుని ప్రవచనముల నెరవేర్పును బట్టి ఆనందిస్తున్నారు.
బబులోను ఒక తిరగటి రాయి సముద్రంలో పడిపోయి అడుక్కుపోయినట్లు దాని వ్యాపార వైభవం, వాణిజ్య ప్రాభవం కుప్పకూలిపోవటం అది దేవుని తీర్పు, ఆయన ప్రవచనముల నెరవేర్పు. సోదరీ సోదరులారా, ఈ సంఘటనలో మనము గొప్ప పాఠమొకటి నేర్చుకుంటున్నాము. ఈ రోజుల్లో మనుషుల మనస్సు సుఖవిలాసాల వైపే మొగ్గుతోంది. విలాస వస్తువులే నిత్యావసరాలైపోతున్నాయి. అవన్నీ ఒకానొక రోజు అంతరించిపోతే వారు అల్లాడిపోతారు. అలాంటి యుగంలో మనమిప్పుడు జీవిస్తున్నాము. ఆధ్యాత్మికమని, ఆత్మ సంబంధమని ఈ రోజుల్లో పలు విధాలుగా మాట్లాడుతున్నారు. క్రైస్తవ దాతృత్వాన్ని గురించి ప్రబోధాలు కూడా ప్రసంగ వేదికల నుండి వెలువడుతున్నాయి. మన దృష్టి భౌతిక వనరుల మీద కేంద్రీకరించబడి ఉంది. భౌతికం తాత్కాలికం. ఆధ్యాత్మిక విలువలు మనకు మన ఆత్మస్థైర్యానికి ఎంతో అవసరం. లోకంలో గొప్ప గొప్ప మహానగరాలు అంతరించిపోవటానికి ఎంతో కాలం పట్టదు. భౌతికమైన వనరులు పూర్తిగా లయమైపోతే ఎందరి గుండెలో ముక్కలు చెక్కలైపోతాయి. వాణిజ్య బబులోను నాశనమైపోతుంటే చూచి వాణిజ్య ప్రపంచమంతా ఆక్రందన చేసింది. బబులోనుకు తీర్పు రానే వచ్చింది అని చెప్పి పరలోకమంతా ఆనందంతో నిండిపోయింది. పరలోకమా, సంతోషించు. పరిశుద్ధులారా, ప్రవక్తలారా, అపొస్తలులారా, సంతోషించండి. దానివల్ల మీకు బాధ కలిగింది, ఇప్పుడు దానికి తీర్పు విధించబడింది గనుక ఆనందించండి. ఆహా, దేవుని బుద్ధిజ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము. ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు. ఆయన మార్గములు ఎంతో అగమ్యములు. ప్రభువు మనస్సును ఎరిగిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు? ఆయన మూలమున, ఆయన ద్వారా, ఆయన నిమిత్తము సమస్తము కలిగి ఉన్నవి. యుగముల వరకు ఆయనకే మహిమ కలుగునుగాక. ఆమేన్. శ్రోతలు, మహాబబులోనుకు ఘోరమైన శిక్ష ఇది జరగబోతోందని పరలోకంలో తెలుసు. పరలోకంలో దేవుని చిత్తం ఎలాగో ఈ భూమి మీద అలాగే జరుగుతుంది, నెరవేరుతుంది. భక్తులు ప్రార్థించారు. ప్రభువు అదే ప్రార్థన మనకు ఉపదేశించాడు. పరలోకంలో ఆయన చిత్తము నిరాటంకంగా, నిరాఘాటంగా నెరవేరుతుంది. అలాగే అది ఇక్కడ ఈ భూమి మీద కూడా నెరవేరాలని మనం ప్రార్థించాలి. పాత నిబంధన ప్రవక్తలు, కొత్త నిబంధన అపోస్తలులు ఇదే ప్రవచించారు, ప్రకటించారు. ఇప్పుడు అది నెరవేరిందని బబులోను విషయంలో పరలోకమంతా ఆనందిస్తున్నది.
దేవుడు తన నామమును మహిమపరచుకున్నాడు. దేవుని తీర్పు రానే వచ్చింది. దేవునికి స్తోత్రం. సోదరుడా, సోదరి, నీ వైఖరి ఎలా ఉంది? సంతాపపడే గుంపులో నీవుంటావా, లేక సంతోషపడే గుంపులో ఉంటావా? సరే, ఒక దూత ఇప్పుడు కనిపిస్తున్నాడు. అతడొక తిరగటి రాయిలాంటి పెద్ద బండ ఒకటి ఎత్తి సముద్రంలో పడేశాడు. అది గుభిళ్లున ఎత్తు నుండి సముద్ర గర్భంలోకి పడిపోయింది. ఆ దూత ఆ బండరాయిని పడేస్తూ అన్నాడు, ఈ మహాబబులోను ఇలాగే వేగంగా పడద్రోయబడుతుంది. అది మళ్లీ ఎన్నడూ కనపడదు. అది పూర్తిగా అంతరించిపోతుంది. పరలోక ప్రకటన ఇది. ఇది తీవ్రమైన కఠోరమైన శిక్ష. బబులోను పూర్తిగా నాశనమైపోతుంది. ఇది సమూల నాశనం, విధ్వంసం. అంత ఎత్తు నుండి పెద్ద తిరగటిరాయి సముద్రంలో పడితే ఎలాంటి శబ్దమవుతుంది? అది భయంకర ధ్వని. అది సముద్ర గర్భంలోకి అట్టడుగుకు పోయిందంటే మళ్లీ కనపడదు, దొరకదు, చిక్కదు. మహాబబులోను గతి కూడా అంతే. మళ్లీ దానికి ఉనికి అంటూ ఉండదు, గతించిపోతుంది, కాలగర్భంలో కలిసిపోతుంది. శ్రోతలు వింటున్నారా? ప్రకటన గ్రంథం మీరింతవరకు విన్నారు. ప్రకటన గ్రంథంలోని ముఖ్య ప్రబోధం పరిశుద్ధ జీవితం. లోకాన్ని నమ్మకు. లోకంలో విలువలు తారుమారైపోయాయి. లౌకికం మోసం. లోకాశలు, లోక ప్రవృత్తి, లోక వ్యవహారాలు నిన్ను పెడదోవ పట్టిస్తాయి. అప్రమత్తంగా ఉండు. లోకమే నీలోనికి వస్తే వెంటనే మేలుకో. పశ్చాత్తప్తుడివై ప్రభువును వేడుకో. ఆయన క్షమిస్తాడు. పరలోకపు విలువ లేనిది ఏదైనా దాన్ని విసర్జించు. నిత్యత్వపు దృక్పథాన్ని అలవరుచుకో అని ప్రకటన గ్రంథం మనకు ప్రకటన చేస్తోంది. విశ్వాసము అంటే విజయమే అనే కొత్త నిర్వచనాన్ని ప్రకటన గ్రంథం మనకు నేర్పుతుంది. శ్రమలు మరణము సంభవించినా ప్రభువుకు విశ్వసనీయులమై బ్రతకాలి. యేసునందలి విశ్వాసాన్ని ఎట్టి పరిస్థితిలోనూ బలహీనపరుచుకోవద్దు. విశ్వాసం ఎదిగేదే గాని తరిగేది కాదు. యేసు రక్త ప్రభావమే మన విశ్వాసానికి ఆధారం. విశ్వాసం మరణానికి కూడా భయపడదు. యేసు ప్రభువు మన నుండి కోరేది సంపూర్ణ భక్తి.
నులివెచ్చని ప్రేమ భక్తి అనిపించుకోదు. సగం మనస్సుతో ప్రభువును వెంబడించే భక్తి కృత్రిమమైనది. అది కేవలం కపటం, వేషధారణ భక్తి. యేసు శిష్యులకు దేవాసక్తి ఐచ్ఛికం కాదు, అది తప్పనిసరి. యేసు మనలను క్రమశిక్షణలో పెడితే దానికి స్వచ్ఛందంగా లోబడాలి. యేసు క్రమశిక్షణలో యేసు ప్రేమ నిక్షిప్తమై ఉంటుంది. యేసు ప్రేమ మన జీవితంలో ప్రథమ స్థానం ఆక్రమించుకున్నది. నీ ఉద్రేకాలు, నీ మానసిక వైఖరులు క్రీస్తుకు లోబడాలి. ప్రభువు పట్ల నీ ఆసక్తి ప్రజ్వరిల్లాలి, వర్ధిల్లాలి. పరిశుద్ధాత్మ నిన్ను పాపమును గురించి, తీర్పును గురించి, నీతిని గురించి ఒప్పించినప్పుడు వెంటనే నీవు పశ్చాత్తాపపడాలి. ఆత్మస్వరం వినే చెవులు సున్నితమైన వినికిడి కలిగినవై ఉండాలి. పరిశుద్ధాత్మ స్వరం ఎడతెగక వినేవారికి సత్యప్రత్యక్షం సమృద్ధిగా లభిస్తుంది. ఆత్మస్వరం వినేవారే యేసును సన్నిహితంగా వెంబడించగలరు. అట్టివారే ఆధ్యాత్మిక పరిపక్వత దిశగా పయనించగలరు. అట్టి సంఘాలే ఆరోగ్యవంతమై బలమైన సాక్ష్యము కలిగి యేసును భూదిగంతాల వరకు ప్రకటించగలవు. ఆత్మ సంబంధమైన చెవులను, వినికిడిని మనం బలపరుచుకోవాలి. దేవుని మాట ఒక చెంప, మనుషుల మాట ఒక చెంప నీకు వినిపిస్తుంటే మనుషుల మాటను వినిపించుకోకూడదు. దేవుని మాటలే వినాలి, చెవియొగ్గాలి, తల ఒగ్గాలి. ఆత్మయందు సంపన్నులమై ఉన్నప్పుడు భౌతికంగా లోకుల దృష్టిలో నీవు బీదవాడివైనా బాధపడనక్కర్లేదు. నీ ఆత్మయందు ప్రభువును బట్టి నీవు గొప్ప ఐశ్వర్యవంతుడవే. మరో మాట, ప్రకటన గ్రంథ సందేశం మనల్ను నైతికంగా ఉన్నత ప్రమాణాలకు హెచ్చిస్తుంది. సంఘం యేసుక్రీస్తు యొక్క పెండ్లి కుమార్తె. ప్రభువు పట్ల నమ్మకద్రోహం ఆధ్యాత్మిక వ్యభిచారమని ప్రకటన గ్రంథం మనకు బోధిస్తుంది. క్రైస్తవులు క్రీస్తుకు విశ్వసనీయులు. శరీరానుసారమైన మనస్సు విగ్రహారాధనతో సమానం. ధనాపేక్ష విగ్రహారాధన లాంటిదే. దేవుని ప్రజల మధ్య ఎట్టి అపవిత్రత కానరాదు. ఆ విధంగా జీవించాలి. క్రైస్తవ బోధ పరిశుద్ధతకు నడిపించాలి. లేకపోతే అది దుర్బోధ అని మనం గ్రహించాలి. దేవుని ప్రజలు లైంగికంగా, నైతికంగా ఉన్నత ప్రమాణాలు పాటించాలి, పరిశుద్ధంగా జీవించాలి. సత్యమైనవి, మాన్యమైనవి, న్యాయమైనవి, పవిత్రమైనవి, రమ్యమైనవి, ఖ్యాతిగలవి అయిన విషయాల మీద ధ్యానముంచుకోవాలి. యేసుకు సర్వకాల సర్వావస్థల్లో సంపూర్ణ విధేయత చూపాలి.
నిష్కళంకము పవిత్రము అయిన విధంగా దేవుని బిడ్డలు జీవించాలి. ఇదే హెచ్చరిక ప్రకటన గ్రంథమందు పరిశుద్ధాత్మ మనకు తేటగా సూటిగా ప్రకటిస్తున్నాడు. విధేయతను దేవుని బిడ్డలు అలవరుచుకోవాలి. జీవితంలో స్థిరపడిపోయిన ఆధ్యాత్మిక విలువలను కాపాడుకోవాలి. వాటిని పోగొట్టుకోకూడదు. ఏమరుపాటున అధాటున ఏ తప్పు చేసినా వెంటనే ఆ విషయమై పశ్చాత్తాపపడాల్సిన అవసరమెంతో ఉంది. పశ్చాత్తాపం లేని మనస్సు రాను రాను కఠినమైపోతుంది. రాను రాను గట్టిపడుతుందే కాని ఏమాత్రమూ మెత్తపడదు. ఆత్మయందు నడిచే విశ్వాసి మనస్సాక్షి ఎంతో సున్నితమైనది. పరిశుద్ధాత్మ విశ్వాసి ప్రవర్తనను దినదినము మెరుగుపరుస్తాడు, సరిదిద్దుతాడు. మృదువైన మనస్సాక్షిని సుశిక్షితం చేస్తాడు. హృదయమందలి వాస్తవిక స్థితి బాహిరమైన క్రియలలో కనపడకపోవచ్చు. హృదయంలో యథార్థత ఉంటే మన క్రియలు మన విశ్వాసాన్ని బయలుపరుస్తాయి. నలుగురు నిన్ను మంచి మనిషి అనవచ్చు. దాన్ని బట్టి నీ మనస్సాక్షిని జోకొట్టి నిద్రపుచ్చవద్దు. క్రీస్తునందు ఆయన పోలికలో ఎదుగుతూ ముందుకు సాగిపో. వాక్యంలో నీవు నేర్చుకున్న పాఠాలు, దేవుడు నీకు బయలుపరిచిన సత్యాలు నీ ఆచరణలో ఉన్నాయో లేదో పరీక్షించి సరిచేసుకోవలసిందని ప్రకటన గ్రంథం మనకు ప్రకటిస్తుంది. ప్రకటన గ్రంథం విజయాన్ని నొక్కి చెప్తుంది. ఆధ్యాత్మిక విజయంలోకి మనము ప్రవేశించాలి. యేసుక్రీస్తు మనకు ముందుగానే విజయం సాధించి పెట్టాడు. మనం అందులోకి ప్రవేశిస్తాము. యేసు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. అదే మన విజయం, మహావిజయం. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనం ఇదే సత్యాన్ని మనకు నేర్పుతోంది. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి జయించారు. వీరు మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. మనం ఆధ్యాత్మిక యుద్ధంలో ఉన్నాము. యేసు కార్చిన రక్తమే మన విజయ రహస్యం. మన పాపముల కొరకు ఆయన చనిపోయాడు. మనము నీతిమంతులముగా పరిగణించబడినట్లు ఆయన లేపబడ్డాడు, పునరుత్థానుడయ్యాడు. దేవునికి స్తోత్రం. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలో మత సంబంధమైన బబులోను కూలిపోయింది. దాన్ని కూల్చివేసింది మృగమే. ఏ మృగము దాన్ని మోసిందో ఆ మృగమే దాన్ని మోసగించింది, పడద్రోసింది. 18వ అధ్యాయంలో వాణిజ్య బబులోను కూలిపోయింది. ఈ సంఘటన ప్రభువు రాకడ సందర్భంలో జరుగుతుంది. ఓడలారా, అంగలార్చండి, మీ దుర్గము పాడైపోయింది.
ప్రియ శ్రోతలు వింటున్నారా? ఈ పాఠంలో మనం వ్యక్తిగతంగా నేర్చుకోవలసిన సూత్రం ఒకటి ఉంది. వ్యక్తిగతంగా కానీ సంఘపరంగా కానీ మన జీవితంలో యేసుక్రీస్తునే పైకెత్తాలి, మహిమపరచాలి. మన మాటలలో చేతలలో యేసుక్రీస్తునే ఘనపరచాలి. అప్పుడాయన అనేకులను తానే తన వైపునకు ఆకర్షించుకుంటాడు. యోహాను సువార్త 12వ అధ్యాయం 32వ వచనంలో ప్రభువే స్వయంగా అన్నాడు, నేను భూమి మీది నుండి పైకి ఎత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుంటాను. ప్రియ శ్రోతలు, బాగా జ్ఞాపకముంచుకోండి. వ్యక్తిగత జీవితంలో రెండున్నాయి, ప్రేమ, మరణం. ఈ రెండు మనలో ప్రతి ఒక్కరికి కేవలం వ్యక్తిగతమైన విషయాలు. వీటిని ఎవరికీ బదిలీ చేయలేము. యేసు ప్రేమ నీకు ఆయనకు మధ్య ఆంతరంగికమైన వ్యక్తిగత విషయం. నీకు బదులు మరెవరైనా యేసును ప్రేమించటం అనేది కుదరదు. ప్రకటన గ్రంథం నిన్ను యేసు ప్రేమలోనికి, లోతైన అనుభవంలోనికి నడిపిస్తుంది. ప్రకటన గ్రంథం క్రీస్తు కేంద్రితమైన గ్రంథం. యేసుక్రీస్తు రెండోసారి వచ్చినప్పుడు తన రాజ్యం స్థాపిస్తాడు. దానికి ముందు వ్యాపార బబులోను పూర్తిగా కూలిపోతుంది. ఇప్పుడే దేవుని రాజ్యంలోకి అనేకులు త్వరపడి ప్రవేశిస్తున్నారు. మనం ఇప్పుడే ఆధ్యాత్మిక విషయాలను ఆత్మ సహాయంతో పరిశీలించాలి. యోహాను సువార్త 7వ అధ్యాయం 24వ వచనంలో ప్రభువు అన్నాడు, వెలిచూపును బట్టి తీర్పు తీర్చక న్యాయమైన తీర్పు ఆత్మ నడుపుదల చొప్పున తీర్మానం చెయ్యండి. యోహాను సువార్త 17వ అధ్యాయం 20 నుండి 23వ వచనం వరకు ప్రభువు చేసిన మహాప్రార్థనలో సంఘము యొక్క సమైక్యతను గురించి అన్నాడు. తండ్రి, నీవు నన్ను పంపావని లోకము నమ్మునట్లు నాయందు నీవు నీయందు నేను ఉన్నలాగున వారు మనయందు ఏకమై ఉండాలని వారి కోసము మాత్రమే నేను ప్రార్థించటం లేదు, కాని వారి వాక్యము వలన నాయందు విశ్వాసముంచే వారందరూ ఏకమై ఉండాలని వారి కొరకు ప్రార్థిస్తున్నాను. తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండాలని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికిచ్చాను. వారి యందు నేను, నాయందు నీవు ఉండడం వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపావని, నీవు నన్ను ప్రేమించినట్లే వారిని కూడా ప్రేమించావని లోకము తెలుసుకొనున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికిచ్చాను. ఇదే ప్రకటన గ్రంథ పరమార్థం, విశ్వాసుల సమైక్యత. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.